Welcome to R5 TV news. సూళ్లూరుపేటలోని శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని చండీయాగం ఘనంగా నిర్వహించారు. ఈ పవిత్ర కార్యక్రమం దేవస్థాన సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి బి ప్రసన్న లక్ష్మి పర్యవేక్షణలో భక్తి శ్రద్ధలతో సాగింది. సందర్భంగా ఉభయకర్తలుగా దేవస్థాన మాజీ చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి వారి సతీమణి పాల్గొన్నారు. వేద పండితులు వేద మంత్రోచ్చరణల మధ్య చండీయాగం, హోమం, ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారిని ఆరాధించారు.
యాగశాలలో వేద ఘోషాలు మారుమ్రోగా ఆలయం పరిసరాలు పవిత్ర వాతావరణంతో నిండిపోయాయి. కార్తీక పౌర్ణమి మహోత్సవాన్ని పురస్కరించుకొని పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయాన్ని తరలివచ్చి శ్రీ చెంగాళమ్మ తల్లి దర్శనం చేసుకున్నారు. భక్తజన సందోహంతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడింది. భక్తులు దీపాలు వెలిగించి ప్రదక్షిణలు చేస్తూ అమ్మవారిని దర్శించుకొని కుటుంబ సుఖశాంతులు, ఐశ్వర్యాలు కోరుకున్నారు. ఈ సందర్భంగా భక్తులు భక్తిపూర్వకంగా పాల్గొని ఆనందభరిత వాతావరణాన్ని నెలకొల్పారు.
తదేకం పురస్సువందే రాజ్యాయ దేవసో రాజా భవతి. మహాకాళీ మహాలక్ష్మీ మహాలక్ష్మీ పట్టుదేవతాభ్యో నమః. మంగళ కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. నమస్కరోమి రక్షాం ధారయామి మాతా మహారాజ్ఞీ జై. మహాగ్రాహ కోటి కోటి సహస్రేస్తు తథా స్వాహ. హయానాం చ వృతే యుద్ధే తత్ర భువన్మహిషాగ్రహ సోమరేకృతపాదేత్రభైర్ముసలేస్తా స్వాహ. దీర్ఘం దేవ్యా ఖడ్గే పరశుపట్టిజైః దేహ స్వాహ. దేవీం రాజాస్థానయా దేవీ స్తూయమానారుషి స్వాహ. ఓదాసుదేహస్థాన్యస్థానజేశ్వరి స్వవిరుద్ధో దేవ్యా వాహనకే శ్రీ స్వాహ. విచారాసురసంగేశ్వరేశ్వరుదాసనః విశ్వాసాముషయాశ్చాద్యమానరణే స్వాహ. నయవ సత్య సంభూత గణాः శతసహస్రశః యజుస్తే పరిశుద్ధింది బాలాశపట్టశై స్వాహ. ఆశయంతో సగణాం దేవీ శక్తిరూపితాः ఆవాదయంత పటः గణాः శంఖాం స్థాపయ. అదే భజంత్రీలు గట్టి మేళం. పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. వసోద్ధారాన్యహోతి వసోర్మేధారా సదితి వాయేషాహుజతే ఘృతతిష్టదాజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజో వసోద్ధారా తేజసైవాస్మై తేజో వరుంధే కామా why వసోద్ధారా కామానేవావరుంధే కామయేత ప్రాణానస్యాన్నాద్యం వే ఇదాదేవహోర్మనుర్యజ్ఞమేర్బృహస్పతిరక్తామదాని సగోషిషద్విశ్వే దేవాసూక్తవాజ పృథివీమాతర్మామాహిగోసేర్మధుమనిష్యే మధుజనిష్యే మధువక్ష్యామి మధువదిష్యామి మధుమతీం దేవేభ్యో వాచమత్యాసగో శుశ్రూషేణ్యాం మనుష్యేభ్య. భూజా పూర్ణమసి పూర్ణం మే భూజాక్షితమసి మామే క్షేష్టాః ప్రాచ్యాం త్రిదేవాప్తిలో మాభ్యజంతాం దక్షిణాయాం.